హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు తాటి ముంజల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పాలనుకుంటున్నాను. ఈ వేసవిలో దొరికే తాటి ముంజలు చాలా బాగుంటాయి కదా, ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కాబట్టి తాటి ముంజల రెసిపీని ఎలా చేయాలో చూసే ముందు మీడియంగా ఉన్నటువంటి, అంటే మరీ లేతగా కాకుండా మరీ ముదురుగా కాకుండా తాటి ముంజలు తీసుకొని ఇలా పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. రెండు తరిగిన ఉల్లిపాయలు, రెండు బాగా రెండు పచ్చిమిరపకాయలు, రెండు బాగా పండినటువంటి టమాటాలు, కాస్త తరిగిన కొత్తిమీర, అలాగే చిటికెడు పసుపు, రుచికి సరిపడేంత సరిపడేంత కారం, రుచికి సరిపడేంత సాల్ట్, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గరం మసాలా పొడి. తర్వాత ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ముందుగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకు వేసి చిటపట వేగుతున్నప్పుడు ముందుగా తరిగి ఉంచినటువంటి ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా వేసుకోవటం వల్ల కొంచెం పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. అలాగే మరో ప్లేట్లో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది. దానిలోనే తరిగిన టమాటా ముక్కలను కూడా వేసి మెత్తగా అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలి. సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతుంది. సాల్ట్ పసుపు వేసేసి కాసేపు మూత పెడితే తొందరగా మెత్తబడి చక్కగా గ్రేవీలా గుజ్జుగా తయారవుతాయి. ఇలా అయిన తర్వాత మూత తీసి దానిలో ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్నటువంటి తాటి ముంజల్ని సన్నగా ముక్కలు తరిగి వాటిలో వేసేయాలి. మరీ సన్నగా కోయకూడదు. ఒక ముంజని ఒక ఫోర్ పీసెస్ చేస్తే సరిపోతుంది. వేసి బాగా కలిపి దానిలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం బాగా మగ్గుతున్నప్పుడు చూస్తున్నారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. అలాగే కారం, ధనియాల పొడి, మసాలా పొడి, తర్వాత మనం ముందుగా తీసినటువంటి జీలకర్ర పొడిని కూడా వేసేసి బాగా కలిపి మరలా మూత పెట్టాలి. కారం కాస్త తగ్గించి వేసుకోండి, ఎందుకంటే తాటి ముంజల టేస్ట్ మనకి తెలియాలి కాబట్టి కారం కొంచెం తగ్గించి వేసుకుంటే బాగుంటుంది. కారం ఎక్కువ వేసుకున్నా తినలేము మళ్ళీ, ఓకేనా? అలాగే ఈ పొడులన్నీ కూడా వేసేసి కాసేపు కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టి బాగా దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించాలి. మంట ఇప్పుడు కూడా సిమ్లో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హైలో కానీ సిమ్లో కానీ పెట్టొద్దు. అలా పెట్టడం వల్ల ఏంటంటే కూర అనేది మాడిపోవడం కానీ లేకపోతే లేటుగా అయ్యి ముంజులన్నీ మెత్తగా అయిపోయి గిరే పచ్చళ్ళ అయిపోతాయండి. కాబట్టి అలా కాకుండా ముంజి ముంజులాగా మనకి ఫ్లేవర్ తెలియటానికి ఉండేటట్లు చూసుకోవాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత చక్కగా బౌల్లోకి తీసుకొని కొత్తిమీర వేసి గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవడమే. నచ్చిందా? లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.